కిట్టయ్య. హలో, అరే కిట్టి, గాల్లో ఎయిర్ బెలూన్స్ ఎగురుతున్నాయిరా, జల్దీ రారా. ఇక్కడ గండిపేట చెరువు అమ్ముట్రా. అద్దు కదు కదు, పైకి చూడు, పైకి చూడు, గాల్లో చూడు. 1 2 3 4 5 10 15. అబ్బా ఏం ఎగురుతున్నాయిరా. అయ్యే, అరే 2 పారాషూట్లు కూడా ఉన్నాయిరా. అయ్యి అరే రారా రారా రారా, జల్దీ రా, తొందరగా పోదాం, మళ్ళా వాళ్ళు వెళ్ళిపోతారేమో. దా, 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 దా. వచ్చేసి వచ్చేసి. అరే సూపర్, అబ్బా ఏం ఎగురుతున్నారు. ఓయ్ అందరికీ నేను మీ this is మళ్ళీ మా వాడు రామకృష్ణ. ఇద్దరం ఈరోజు ఏంటి రయ్యి hot air బెలూన్స్ని చూడటానికి వెళ్తున్నాం.
Hot air balloons
ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది, కానీ అవి ఉంటాయో లేవో కూడా మాకైతే అర్థం కావట్లేదు.
ఉండవు.
ఉండవని అనుకురా ఇంట్రెస్ట్ పోతున్నాం మొదలే. చూద్దాం, ఇప్పుడైతే రోడ్డు మీద ఉన్నాం, సరదాగా వెళ్ళిపోతున్నాం వాటిని చూడటానికి. ఆడ ఎగిరినాయో ఏడున్నాయో.
నేను చూపిస్తా కదా, నువ్వు ఎందుకు కంగారు పడతావు? యాక్చువల్గా ఎగిరింది దీని లోపల. ఇదిగో వీళ్ళందరూ చూసి వస్తున్నట్టుంది. కెమెరా నా చెయ్యానికి పెడితే నేను బండి తోలొద్దా?
వావ్, ప్లేస్ బాగుందిరా. ఈయన ఎగిరినాయి కానీ
సూపర్ ఉన్నది, కాకపోతే దొరకలే మనకే, అది వేరే విషయం.
ఏ దొరకలేదు మరి.
లోపల చెరువులో పడేది బెలూన్స్. ప్లేస్ మంచిగా ఉందిరా భయ్.
ఇప్పుడు నువ్వు చెప్పు, మాట్లాడు.
బండిని వీడియో తీద్దాంరా.
బండిని కాదురా, బెలూన్ చేయరా.
బెలూన్స్ ఎగిరిపోయినాయి.
ఆశరు నిరాశలైపాయే.
పర్లేదు, నెక్స్ట్ సండే చూద్దాం.
ఒకటన్నా ఒక తోకన్నా కనిపిస్తుంది అనుకుంటే ఏందిరా, ఏం కనిపించలేదురా. ఏం చేస్తాము, బాగున్నాం కానీ బెలూన్స్ కనిపెడితే ఇంకా బాగుండు.
బాగున్నాం కానీ బెలూన్స్ కనపడితే ఇంకా బాగుండు.
ఒకటి కూడా కనిపించలే, మొత్తం ఎట్ట ఎగిరిపోయినాయో కూడా అర్థం కావట్లేదు.
Too late.
Too late, చాలా లేట్ అయిపోయాము రావటము.
ఓకే పర్లేదు, గింబల్ ఉంది, ఫోన్ ఉంది, తీయటానికి బండి ఉంది.
గింబల్ ఉంది, ఫోన్ ఉంది, తీయటానికి బండి ఉంది, కానీ హాట్ ఎయిర్ బెలూన్ మాత్రం లేదు. ఏడబడ్డారా, చెరువులో పడ్డాయే ఇందులో. ఇదిగో మా పక్కన మంచి పెద్ద చెరువు ఉంది.
అరే బండిని వీడియో తీసుకుందాం రారా.
ఈడేందో స్పోర్ట్స్ బండి తీసుకొచ్చినట్టు ఫీల్ అయిపోతుండు.
ఏ
ప్లాటినా బండి తీసుకొచ్చి దాని వీడియో తీస్తానంటుండు వీడు.
నువ్వు దాని మీదనే వచ్చినావు, నడిచిపోతావా?
ఇదిగో ఈ ప్రజెంట్ అయితే ఇక్కడ ఒకటి కూడా కనిపించలేదు. ఎవరిని అడిగినా కానీ మాకు తెలియదు మాకు తెలియదు అంటారు.
అక్కడికి వెళ్దాం, మడతేస్తా ఉంటారు. తీసిన హాట్ ఎయిర్ బెలూన్ మడతేస్తారు, దా వెళ్దాం అక్కడ చూద్దాం.
అదిగో మా వాడు ఇంకో ప్లేస్కి వెళ్దాము, ఆ ఏడవసారి దిగే ఉంటాయి కదా, ఆడికి వెళ్ళి మడతేసేదన్నా వీడియో తీసుకున్నాను రారా అంటున్నాడు.
సరే అక్కడికి వెళ్ళి ట్రై చేద్దాం. ఎన్నాళ్ళకి ఒకళ్ళు యూట్యూబ్ ఏందిరా ఇన్ఫ్లుయెన్సర్ అన్నారు.
ఇన్ఫ్లుయెన్సర్
ఆ మాట వినటానికి ఎంత చాలా బాగుందో అసలు. మేము వచ్చిందే లేటు, వాళ్ళు మమ్మల్ని అడుగుతారు భయ్యా బెలూన్స్ ఎక్కడికి పోయింది అని. మాకేం తెలుసు, మీకు తెలిసి ఉండాలిగా అంటే మాకేం తెలుసు, మేము వచ్చిందే అన్ఎక్స్పెక్టెడ్. ఏరా కిట్టిగా నువ్వు ఇటు చూడగలే, బండి పోద్ది పక్కకి.
ప్లేస్ బాగుందిరా. పర్లేదు, మనం కింద పడేలా బ్లాక్ చేసుకోవచ్చు.
ఏందో వీడి వల్లే లేట్ అయింది, లేకుంటేనా
డ్యూటీ వదిలేసుకొని రమ్మంటావు ఏంటి నన్ను?
ఏం చేస్తాను. సరేలే అయ్యా, ఉందా బ్లూటూత్ ఉందా, పడేసినా ఉందా, ఉందిలే మెడకి.
అవునరా, గుర్తే లేదు మైక్ పెట్టినావు అని.
అయ్యా పెద్ద వ్యాపారం అయ్యా. మళ్ళా
గోల్కొండ రిసార్ట్ ఇది.
గోల్కొండ రిసార్ట్. సరేలే ఎంట్రన్స్
పైన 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 నీకు కనిపిస్తుంది చూడు, పైన కూర్చొని పైన రెస్టారెంట్ ఉంటుంది,
ఇప్పుడు ఈడాడ కనిపిస్తుంది
నీకు కనిపిస్తుందిరా, కొంచెం ముందు పోతే కనిపిస్తుంది.
ఏదో దారి.
ఆ చెరువు అంతా చూసుకొని ఫుడ్ తింటారు పైన.
అదే అదే
అదే అదే అదే అదే నీకు పేరు తెలియదు కదా.
అదే అదే ఏంది పేరు తెలియదు కదా.
ఆ పైన రెస్టారెంట్ ఉంటుంది. వావ్, నెక్స్ట్ టైం అయినా చూద్దాం,
చూద్దాం చూద్దాం చూద్దాం
నెక్స్ట్ టైం పక్కా చూద్దాం. ఇప్పుడైతే వద్దు,
చూద్దాం
ఇప్పుడు లేదు ఆప్షను.
చూద్దాం.
అరే ఎన్నిసార్లు చెప్తారో చూద్దామని.
బైక్ మాది టెస్లా బైక్, మేము దోలకపోయినా అదే దోలుకుంటా పోద్ది.
అప్పుడు
అయితే ఏదో దారి ఉంది కదరా.
అది కానీ ఒకటే. అమ్మ ilex రా, రే మామూలుగా ఉండదు.
ఐదు ఒరే అరే ఐదు ఇదే పోతుంది. దొరికిందిరా, దొరికిందిరా అయ్యా, ఇదిగో ఇదిగో ఇదే.
ఇది చిన్నది
ముందు ముందు కూర్చోవాలా. అరే ఇప్పుడే ఎవడు కాల్ చేస్తున్నారా.
ఉంటుంది ఐలెక్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులోనే ఫ్రెండ్స్ పారాషూట్ తగిలించుకుని వెళ్ళేది.
వాళ్ళు చూస్తే బాగుండదు ఫ్రెండ్.
వాళ్ళు చూస్తే చూసిర్లే కానీ బాగుంది బాగుంది. కానీ అది ఎగిరేటప్పుడు చూస్తుంటే బాగుండు. బాగుంది.
ఈ మార్నింగ్ ఇదిగానే ఎగిరింది చూసా, చిన్న పారాషూట్ వేసుకుని ఎగిరినాయి.
ఆ రెండు ఎగిరినాయి గాల్లో, ఈ రెండు ఎగిరినాయి. అంటే వాళ్ళు ఇటు ఒరే ఈ దిక్కు నుంచి వచ్చారా, మళ్ళీ మనం ఇట్టే అడిగిపోతున్నాం రా.
స్ట్రైట్కి వెళ్ళొచ్చురా, దాని బ్యాక్ సైడ్ చెరువు ఉంది, అటు సైడ్ ఏమన్నా దొరికితే ఏమో చూద్దాం.
ఆహా బాగుంది.
నిజంగా బాగుంది.
ఎక్కుదమా ఇది, ఆపుదాం వాళ్ళని.
ఆపితే
అన్నో ఆపండి అన్న,
వద్దురా.
అన్న ఒకసారి ఒక రౌండ్ వేద్దాం అన్న. ఆపండి అన్న, ఆపండి అన్న, ఆపండి అన్న.
నీకు ఆ కారు గురించి తెలుసా? మామూలు కార్లు 1,00,000 తిరిగితే సర్వీసింగ్కి వెళ్ళాలా, ఆ కారు ఐలెక్స్ కారు 10 లక్షలు తిరగాలి సర్వీసింగ్కి వెళ్ళాలంటే, అయినా కండిషన్లో ఉన్నది.
అబ్బో బాగుంది. నా కార్ సంగతి వద్దు కానీ నాకు అది కావాలా.
ఏదిరా,
అది వెనకాల డెక్కీలు వేసుకొని పోతుంది, దాన్ని ఏమంటారా నీకు తెలిస్తేనంటావు ముందు.
ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు?
బాగుందిరా.
పెట్టు, కళ్ళ కరెక్ట్గా అడ్డం పెట్టు, మనం బాగుంది.
ఓయమ్మా. సరే ఫ్రెండ్స్, అది వెళ్ళిపోతుంది.
ఫోన్ కట్టి
మేమైతే ఈ వల్ల ఉంటాయేమోనని ఇటు వల్ల తిరిగేసాం.
తిరిగేస్తాం ఇప్పుడు, ఖచ్చితంగా ఉంటుంది.
చూద్దాం.
Wow
Wow, wonderful, nice, amazing. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్,
ఏ అమ్మ సత్తా ఇది.
Sattva constructions. Wow, beautiful, wonderful, nice, amazing.
అది క్లబ్ హౌసా? క్లబ్ హౌసా మార్కెటింగ్ ఆఫీసా?
Sattva head office ఏమో.
Marketing office, మార్కెటింగ్ ఆఫీస్ అది.
ఇయ్యి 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 సన్న పుల్లలు.
ఏయిరా
My home, my home.
ఎక్కడ? My home back సైడా?
అయ్యి అయ్యి
ఓ అరే ఇటు దిగినాయా ఇటు దిగినాయా?
బాగుంది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. రోడ్డు అయితే తెలియదు మాకు ఎట్టెళ్ళాలో, కానీ పోతా ఉండం. అరే ఇంతకు వీడియో తీసిందా లేదా రా, దానికి వెళ్ళి చూపించి నాకు అదో డౌట్ పడుతుంది.
ఇటు కూడా సరే, అది ఒక్కటే కంటెంట్.
అదొక్కటే కంటెంట్ రా స్వామి.
లేస్తే ఫ్రంట్ కెమెరా పెడతావు పెద్ద హీరో లాగా మనం.
ఇదిగో సెలబ్రిటీస్ రా. నా స్పెడ్స్ పెట్టుకోలేదు ఇందా టాంచి. అదే
ఏంది ఈ రోడ్లో మళ్ళీ స్పెడ్స్? ఫినిషింగ్ అయిపోయిందిరా.
చూడండి ఫ్రెండ్స్ కన్స్ట్రక్షన్స్. వా, వండర్ఫుల్, అమేజింగ్. వా, ఏమైతుందిరా, పర్పస్ ఏందో తెలియదుగా.
అరే మనం వచ్చిన పర్పస్ ఏంది, మనం తీసే వీడియో.
ఏం చేస్తావు ఇంకా, ఇదన్నా పెట్టుకోవద్దంటారా వీడియోలో. ఏందో ఈడి ఆడి తీసుకోబోతుందో. కిటయా దొరుకుతాయి అంటావా బెలూన్లు? అది మడతేసేదన్నా చూద్దాం రా.
ఫోన్ గట్టిగా పట్టుకో.
ఫోన్ గట్టిగానే పట్టుకున్నలే కానీ నువ్వైతే క్వారీలలో తీసుకెళ్తున్నావురా,
We are lost the location.
మీరు రాంగ్ రూట్కి తీసుకొచ్చాడు.
క్వారీయే కదా నువ్వు అడిగినావు.
మాట మార్చలే ఇంకేముంది కానీ. తిప్పు తిప్పు పైలట్, తిప్పు పైలట్.
అమ్మో ఎంత డేంజర్గా ఉందిరా రూటు. బండి పెద్ద బండి కాబట్టి సరిపోయింది,
అవును, టెస్లా మొదలే ఆటోమేటిక్గా మేము కంట్రోల్ తప్పినా అదే తోలుకుంటూ పోతూ ఉంటుంది.
చిన్న బండి కాకపోతే అప్పుడు మనం కింద ఉండాలి.
బా అండ్ కన్స్ట్రక్షన్ చాలా బాగుంది బ్రదర్.
10 టవర్ల కంటే ఎక్కువ ఉంటాయి రా. ఫినిషింగ్ అయినా అయిపోయింది,
దగ్గర దగ్గర భలే ఉన్నాయి కదా.
చాలా బాగుంది.
వండర్ఫుల్. ఈరోజు దొరికిద్దంటావా ఎంతకు మనకు బెలూను?
దొరకకపోతే వదిలేసేది, అది కాకపోతే ఇంకోటి. కంటెంట్లో కరువా లేకపోతే మనకి బెలూన్లో కరువా?
అరే వీడియోలన్నా ఒకటన్నా చూపించాలి కదరా.
చూపించాంగా,
పారాషూట్ బండ్లు ఎత్తుకుని పోయేది.
చాలు.
అందుకే ఇందాక చెప్పిన అటు పోదాం రా అంటే నువ్వు యాడిన్నావు, యాడ నుంచి ఎత్తుకుపోయాడో ఏమో మయ్య.
ఏం కాదు. నువ్వు ఇందాక అన్నావు కదా రూట్ ఇటు అని, ఇటు నుంచి వచ్చానని, అది ఇదేనేమో.
అది ఇటు వచ్చేది.
రోడ్లు అయితే బాగున్నాయి, ప్రశాంతంగా విశాలంగా.
వీడియోస్ తీసుకోవడానికి ఇక్కడ బాగుంటుంది.
వీడియోస్ తీసుకున్నారు. నా ఫోన్ రా అయ్యా, నువ్వు ఎందుకు జొయ్యని పోతావు?
గాలి 60 పోయా.
ఒరే ఆ రోడ్డు కూడా వచ్చిందిరా.
అది ఇదే
అరే ఇంక వాడు యాడ నుంచి ఎత్తారు ఇది, యాడ దించాడు?
ఏమో ఎక్కలేండి.
రోడ్డు మెయిన్ రోడ్డు కూడా వచ్చింది. దొరికిద్ది దొరికిద్ది అని ఒక ఆశతో అనుకున్నాం, కానీ అది ఆడ దిగిందో అమ్మ బంగారు కొండ.
నిజంగా చూస్తామని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారా.
ఎగ్జైటీగా ఫీల్ అయ్యాం ముందు చూస్తాము అని, కానీ అది కలగానే మిగిలిపోయింది.
Better luck next time.
దగ్గర నుంచి చూద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకేం చేస్తాం,
యాక్చువల్గా లాస్ట్ సండే కానీ ఎగిరినాయి.
ఎగిరేది చూసినాంలే కానీ దగ్గర నుంచి అయితే చూడలేదు.
అరే మర్చిపోయినా, నా ఫోన్లో ఫోటో తీశారా?
నువ్వు తీసినావు, నేను వీడియో కూడా తీసా.
మర్చిపోయినా, అది యాడ్ చేసుకోవచ్చు కదా.
యాడ్ చేసి దగ్గర నుంచి చూసేదానికంటే దూరం నుంచి చూసేదానికి చాలా డిఫరెన్స్ కదరా కిటయ్య.
మళ్ళీ అదే రూట్ వచ్చినాం.
ఇంకేం చేస్తావు, ఇదిగో మేము పోతున్నాం. చెప్పు చెప్పురా.
చప్పట్లు. ఏం చెప్పాలి?
ఎంతో ఆశగా హాట్ ఎయిర్ బెలూన్స్ చూడటానికి వెళ్ళాం, కానీ వీలు కాలేదు.
సరే, చాలా బాధాకరమైన విషయం అది.
చాలా బాధాకరమైన విషయం. ఏం చేస్తాం, అనుకుని అన్నీ జరగవుగా, జరిగితే మనం ఏడెందుకుంటాం కానీ.
ఎంత బటన్ నొక్కినావా?
ఇంత వీడియో అయితే రికార్డ్ అవుతుంది అనుకుంటున్నా, మరి ఏమో అయితే అవని లేకుండా లేదులే.
వీడియో రికార్డ్ ఓకే ఓకే ఓకే
కానీ సరేలే, ఏం చేద్దాం ఇంతకీ నెక్స్ట్.
బాగుంది. నెక్స్ట్ ఫోటోషూట్ పెట్టుకుందాం. నాలుగు ఫోటోలు దిగి వెళ్ళిపోదాం, సండే కదా.
సరేలే, ఆ బెలూన్లన్నా చూపిపోతే మళ్ళీ ఒక 4 ఫోటోలు దిగేసి, అది ఇప్పుడు కాదు ఈవినింగ్ టైంలో. సో ఆశలు నిరాశ.
ఇప్పుడు వద్దా ఫోటోలు? ఇప్పుడు ఫోటోలు వస్తాయి మంచిగా.
ఇప్పుడు ఎండకేం దిగుతాం రా, అవి వస్తాయి. కానీ చింతిస్తున్నాం కదా, చింతలో ఏమని దిగుతాం.
పర్లేదు, నేను బాగా ఎంజాయ్ చేశా, చింతకి లేదు. బాగుంది, నిజంగా బాగుంది.
బాగుందన్నా, బాగుంది. కానీ లాస్ట్ మూమెంట్లో
కెమెరా బాగా సెట్ చేసిన,
బైక్ మీద బాగుంది బాగుంది.
మైక్ కానీ బాగుంది క్వాలిటీగా. ఓకే,
లాస్ట్ మూమెంట్లో కొద్దో గొప్ప ఆనందాన్ని ఇచ్చింది ఏంటంటే ఆ కారు మీద హైలక్స్ బండి కాదు, బండి మీద ఉన్న పారాషూట్,
హైలక్స్ బండి, పారాషూట్ అది
దాన్ని ఏమంటారు తెలీదు, తెలిస్తే మీరే కామెంట్ చేయండి.
తెలియదు.
వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఈ ఎండ బాగా కొడుతుంది.
ఎండ బాగా కొడుతుంది సర్లే, కానీ వీడియోని అన్న చూసాడు, ఏం సెట్ చేసుకున్నారా కెమెరా అని అనుకుంటున్నారులే.
ఓకే, అన్న చూశాడు.
సరేలే, nice to meet you.
Okay, thank you.
ఆడు సెలబ్రిటీ కాదు, నేను సెలబ్రిటీ.
కొంచెం స్టైల్గా కనపడుతుంది అన్నట్టు.
సరే అందరికీ
నెక్స్ట్ ఇంకో కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
ఇంతకీ ఏం చూపించారు భయ్యా కంటెంట్ అంటున్నారు, ఏం కనిపించలేదు ఆడ అనుకోకండి, తప్పదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మిస్ అయి ఉండొచ్చు.
మిస్ అయ్యి ఉండొచ్చు.
మాదే టైమింగ్ లేట్ అనమాట. ఆడ హైలైట్ ఏంటంటే మేమే పోయింది లేటు, మమ్మల్ని వాళ్ళు వచ్చి అడుగుతున్నారు చూసారా, భయ్యా ఈడేనా ఎగిరేసింది అంటే, ఏమో భయ్యా మేము ఇప్పుడే వచ్చామంటే, మీరు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లా అంటే అవునవునవును పొగిడిపోయాం. ఇంకా సంతోషం కనుక
యాక్చువల్గా నన్ను వచ్చి అని అడిగాడు. ఓకే, ఆ క్రెడిట్ అంతా మళ్ళీకే ఇస్తాను నేను.
అది అది ఏరా సోఫీ. కానీ అంటే అన్నర్లే, కానీ ఆ మాట వినటానికి ఎంతో బాగుంది.
బాగుంది, ఫ్యూచర్లో అవ్వాలని కోరుకుంటున్నా.
కానీ ఇంకో మాట అన్నాడు చూసా, భయం మీకు తెలియాలి కదా అంటే మాకేం తెలుసు, ఇదిగో మేమిద్దరం ఒకరు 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 చూసుకుంటా ఉన్నాం.
ఈసారి తెలిస్తే ఖచ్చితంగా చెప్తాం.
బాగున్నాయి, ఈసారి తెలిస్తే ఖచ్చితంగా చెప్తాం. సరే అందరికీ tata, bye bye, నమస్కారం.
See you. నెక్స్ట్ మళ్ళీ కొత్త కంటెంట్తో వస్తాం.
వద్దాం, అది వస్తూనే ఉంటుంది, తప్పదు. రికార్డ్ అయిందా లేదా వీడియో ముందు.